హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం. ఏమంటే మన పాడి పశువులకు, మన గొర్రెలకు, గొర్రెల కాపర్లకి ఏమనగా ఒకటి విన్నపం, ఒకటి మంచి చిట్కా చెప్పబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మన గొర్రెల కాపర్లకి చాలా అవసరం అవుతుంది. మరియు రైతులందరికీ గొర్రెల పిల్లలు మేపుకునే వాళ్ళకి చాలా అవసరం. చూడండి ఫ్రెండ్స్, రైతులకి చాలా మంచి ఉపయోగపడే చిట్కా చెప్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, మన వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం చూస్తున్నైతే ఇక్కడ మెల్నెక్స్ ప్లస్ బైరోసిన్ వన్ షర్ట్ అని ఎలాంకో కంపెనీది, మెల్నెక్స్ ఇంటర్స్ కంపెనీ. మన గొర్రె పోతు కానీ, గొర్రె కానీ, మేక కానీ, ఎద్దు కానీ, ఏదైనా కానీ మేత తినక తినకపోతే నల్లగా పేసుకొని ఉంటే చాలా బాగా పనిచేస్తున్నాయి మన ఈ రెండు మందులు. బైరోసిన్ వన్ షర్ట్ ఇంటర్ఫ్లాక్సిన్ చాలా బాగా పనిచేస్తుంది. మెల్నెక్స్ నొప్పి గిప్పికి అన్నిటికి మేత తినడానికి నొప్పికి దీనికి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంటర్ఫ్లాక్సిన్ కానీ జ్వరం ఏదైనా ఒక యాంటీబయాటిక్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూసి ఎలా పనిచేస్తుంది.